హాయ్ అండి, మనమైతే ముందు క్లాస్లో ప్లెయిన్ బ్లౌజ్ అనేది ఎలా కట్ చేయాలో చూపించాను కదా. అప్పుడు మీకున్న కొన్ని డౌట్స్ అంటే బిగినర్స్కి అర్థమయ్యేలాగా టేప్ కొంచెం దగ్గర నుంచి చూపించండి అక్క అన్నారు కదా, అదొకటి. ప్లెయిన్ బ్లౌజ్ అయితే చూశారు కదా, ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ చూపిస్తున్నాను. ఈ లైనింగ్ బ్లౌజ్ అయిన తర్వాత ఫ్రిన్స్ కట్ చూపిస్తా, దాని తర్వాత బోట్ నెక్, అలా స్టెప్ బై స్టెప్ ఈజీగా చూపిస్తూ ఉంటాను. మీరైతే లైక్ చేయడం మర్చిపోకండి, ఫాలో చేసేయండి. ఇప్పుడు మీకు అన్నీ కూడా దగ్గర నుంచి కొంచెం ఇంకా వివరంగా చూపిస్తాను. ఫస్ట్ హాఫ్ ఇంచుకి స్ట్రైట్ లైన్ వేసుకోండి. ఇది ఎప్పుడు కూడా ఫోల్డింగ్ ఉంటుంది చూడండి, మడత ఉన్నది మన వైపు, మీరు ఎటు సైడ్ అయితే ఉంటారో అటు సైడ్ మన వైపు ఉండాలి, ఓకేనా. ఇప్పుడు మీ దగ్గర ఉన్న కొలత బ్లౌజు ఆ ఖర్చు ఈ ఖర్చు, ఇటు సైడ్ ఖర్చు ఉంటుంది, ఇటు సైడ్ ఖర్చు ఉంటుంది కదా. ఇలా పట్టుకొని మిడిల్లో పట్టుకొని ఈ విధంగా లాగి పట్టుకోండి. ఇక్కడ మనము డాట్స్ కోసం వదలాలి, ఖర్చు పెట్టాలి. ఇది వాళ్ళ అమ్మ బ్లౌజ్, వాళ్ళ అమ్మాయి సన్నం ఉంటుంది కాబట్టి మనకు కొంచెము టైట్ పెట్టమన్నారు కాబట్టి నేను ఇంకా డైరెక్ట్గా ఖర్చుకే పెట్టుకుంటున్నాను. మీరు మామూలుగా ఇట్లా డాట్స్కి పెట్టి ఇంకొంచెం ఖర్చుకి ఇక్కడికి పెంచుకోవాల్సి ఉంటుంది నార్మల్గా. ఇప్పుడు ఇక్కడ ఎప్పుడైనా సరే హైట్, ఇప్పుడు మనము లూజ్ చూసుకున్నాం. హైట్ చూడాలి అంటే ముందు వీడియోలో చెప్పాను కదా మీకు ఫస్ట్ రోజు క్లాసు, హైట్ అనగానే ఇట్లా మీకు అప్పుడు కరెక్ట్ హైట్ వస్తుంది. కొంచెం నన్ను పొడుగు పెంచమన్నారు, కొంచెం పెంచుతున్నాను. పొడుగు పెంచమన్నప్పుడు ఇక్కడ పెంచుకుంటున్నా. ఇప్పుడు మనము నెక్ ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ నెక్ వచ్చేసి 2.25 పెడుతున్నానండి. 2.25, 2.5 అంటే ఇక్కడికి వస్తుంది, 2 అంటే ఇక్కడ 2.25 కాబట్టి ఈ పక్కన 2 లైన్లు ఇక్కడైతే పెడుతున్నా. మళ్ళీ ఈ గీత ఫస్ట్ గీత గీసినాం చూడండి, దాని దగ్గర పెట్టి ఇప్పుడు ఇది ఎంత ఉందో అంత పెట్టేసేసి దీనికన్నా ఒక పావు ఇంచు పైకి పెట్టుకొని ఏ 2.25 అయితే తీసుకున్నామో అదే 2.25 వచ్చేసి ఇక్కడ, అంటే నేను ముందు మొన్నటి నుంచి కుడుతున్న వీళ్ళయ్యే కాబట్టి ఇది 2.25 ఉందని తెలిసి పెట్టేశాను. మీరు నెక్ని ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఇలా మార్క్ చేసాం కదా, ఇలా రౌండ్ తీసేసుకున్నాము.
ఇటు అటు షోల్డర్ జాయింటింగ్ దగ్గర ఇలా పట్టుకొని, ఇక్కడ మిడిల్ ఇలా పట్టుకొని, నేను ఇక్కడ హైట్ పెంచాను కదా, మనం ఎప్పుడైనా పెంచమన్నారు అనుకోండి కస్టమరు, పెంచమన్న దగ్గర నుంచి కాకుండా మనకి ఒరిజినల్ ఎంత ఉందో అక్కడి నుంచి కొలిస్తే కరెక్ట్గా మీకు ఆది బ్లౌజ్ ఎంత అయితే నెక్ ఉందో అంత కరెక్ట్ వస్తుంది. సరేనా? ఇది అలా పాపది కాబట్టి కొంచెం నేను పెంచాను అనమాట. మామూలుగా అయితే 2 కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచే కొలుచుకోవాలి. వీళ్ళు పెంచమన్న పైనుంచి కొలుసుకుంటే మనం ఇంకా డీప్ చేయాల్సి ఉంటుంది. ఇలా అయితే నెక్ కొలుచుకున్నాం కదా. షోల్డరు ఇక్కడికి మార్క్ చేసాం కదా, ఇక్కడ కన్నా పావించి యువతలకి. అప్పుడు ఈ గీత ఎక్కడైతే గీసామో ఏ సైజుకైనా ఇంతే, వాళ్ళ షోల్డర్ ఎంత వస్తే అంత. ఇక్కడ ఖర్చుతో సహా పెట్టేసేసేయండి, ఖర్చుతో సహా పెట్టేయండి ఇక్కడ. ఇప్పుడు మెయిన్ పాయింట్, అందరికి వచ్చిన డౌటు ఈ వీడియోలో క్లారిటీ చేస్తాను. అందరికీ 5 పెట్టాలా అని అడుగుతున్నారు. కాదండి, ఇక్కడ చూడండి, మీరు ఏ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నారో చూడండి. ఆల్రెడీ మన కటింగ్ అర్థమై చాలామంది కుట్టి మనకి ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తున్నారు. మీరు కూడా కుదిరి బ్లౌజ్ మంచిగా వస్తే నాకు షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఏ బ్లౌజ్ అయినా మీ ఆది బ్లౌజ్ ఉంది కదా మీ చేతిలో, దాన్ని తిరిగేసి ఇక్కడ జాయింటింగ్ ఉంది కదా, ఈ జాయింటింగ్ కాడ నుంచి ఇలా పట్టి యువతలకి ఖర్చుతో సహా కొలవాలి. ఇక్కడ 7.5, 7.5 వచ్చింది కదా, 7.5 వస్తే 5 పెడతా. ఇప్పుడు ఈ బ్లౌజ్ కన్నా నేను టైట్ పెట్టాలి, 7 ఇంచులకే పెట్టాలి. నేను టైట్ పెట్టమన్నారు కదా వాళ్ళ పాప, కానీ అయినా సరే 5. ఒకవేళ ఇది 6.5 వచ్చింది అనుకోండి, అయినా 5, 6 వచ్చినా 5 పెడతాను. అదే పావు తక్కువ 8, ఇక్కడి నుంచి ఇక చూసుకోండి, పావు తక్కువ 8, 8, 8 పావు దాకా కూడా 8 అంటే ఇప్పుడు ఇందాకడ దాకా చెప్పింది 7.5 వరకు 5 మనకి. ఈ బాణం గుర్తు దాటింది, ఇక్కడికి వచ్చింది 8 దగ్గరకు వచ్చేసింది, 8.25, 8.5 ఇక్కడ దాకా, అంటే 8.25 దాకా కూడా మనకి 8.5 దాకా కూడా 5.5. అదే మనకి 8.5 దగ్గర చేతులు కొంచెం లావు ఉన్నాయి, ఒక్కొక్కరికి ఏంటంటే బాడీ కన్నా కూడా చేతులు లావు ఉంటాయి చూడండి, వాళ్ళకి 8.5 వచ్చినా కూడా 6 పెట్టండి. లేదు చేతులు నార్మల్గానే ఉన్నాయి సన్నంగా ఆ బాడీకి తగ్గట్టు అని అనుకుంటే 8.5 వచ్చినప్పుడు ఇక్కడ 5.5 పెట్టండి, 5.5. లేదంటే ఇప్పుడు నేను చెప్పినట్టుంది అనుకోండి 6 పెట్టేసేయండి. అప్పుడు ఇక మళ్ళీ ఇక్కడ నుంచి 8.25, 9, 9.5, 9.25 వరకు కూడా, 30 వరకు ఇక్కడ వరకు కూడా చూపిస్తున్నా చూడండి, ఇక్కడ వరకు కూడా 6ఏ, ఏ బ్లౌజ్కైనా 6ఏ. ఇది దాటి 10కి వచ్చిందంటే ఈ 10 నుంచి 10.5, 11, 11.5, ఇంక ఇంతకన్నా ఏం రాదు. వచ్చిన మీకు లాస్ట్ 6.5. ఇంతేనండి నేను పెట్టే కొలతలు. 5 నుంచి మనము 6.5 వరకు పెడతాం. ఈ మధ్యలో వస్తుంది చూసారా, 5 నుంచి 6.5 వరకు ఈ మధ్యలో ఉన్నదే మనం కరెక్ట్గా ఎవరికి ఎంత పెట్టాలని సెట్ చేయగలిగితే కరెక్ట్ మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ వస్తుంది. మీకు ఇంకా గుర్తుండాలి అంటే నేను చెప్పింది నిదానంగా విని స్కిప్ చేయకుండా నోట్ చేసుకోండి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం 5 పెడుతున్నాం. ఇప్పుడు మనం 5కి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ చూసుకోండి, ఇవేంటి అంటే మనం క్రాస్ రాకుండా ఉండడం కోసం. అక్కడ ఎంత వచ్చింది ఇక్కడ అంత రావడం. స్కేల్ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేయండి, ఐరన్ బాక్స్ మెయింటైన్ చేయండి, లైనింగ్ ఖచ్చితంగా ఐరన్ చేసిన తర్వాతనే మార్క్ చేయండి. ఇది వచ్చేసి సిల్క్ మిక్స్ కాబట్టి నేను వాష్ చేయలేదు, వాష్ చేయకుండానే ఐరన్ చేసిన. ప్యూర్ కాటన్ అయితే వాష్ చేసి ఆరిన తర్వాత ఐరన్ చేయండి. ఇంకో 5 ఉందా లేదా అని ఎక్కడైనా క్రాసులు ఉన్నాయా ఇట్లా చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ మనము 1.5, ఏ సైజుకైనా 1.5నే పెడతానండి. బాగా చిన్న సైజు 6, 6.25 అట్లా వచ్చిందంటేనే ఈ 1.5కి కొంచెం జస్ట్ ఒక డాట్ తగ్గిస్తా, అంతేనండి, ఏం లేదు. ఇప్పుడు ఇట్లా మనకి ఎంత రావాలి, 7 కదా, 2 ఇంచులు ఖర్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మార్క్ చేసేసుకున్నాం. బ్యాక్ పార్ట్ అర్థమైంది కదా మీకు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మనము 2, ఇది బ్లౌజ్కి అయితే 2 ఉంది, నెక్ కొలుచుకోవడం మీకు చూపించాను కదా నేను. ఇంకా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేసి నేను లైవ్లో అన్నది క్లారిటీ చేస్తాను మీకు. ఇగో చూడండి, ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసే విధానం కూడా చూడండి. నిదానంగా ఇటు ఫస్ట్ ఇక్కడ వరకు కట్ చేయండి. బిగినర్స్ గబగబా వెళ్ళిపోవద్దు, నిదానంగా మీరు కట్ చేయండి. ఇక్కడ సపోర్ట్ తీసుకొని ఇక్కడ కట్ చేస్తారా, ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇలా రౌండ్ తిప్పండి, ఇక్కడ ఇలా. ఇప్పుడు ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసేసేయండి. ఇక్కడ నెక్ కట్ చేసేస్తే ఓకే, లేదు నెక్ ఏమన్నా చేంజ్ చేద్దామన్న డౌట్ ఉంటే ఇట్లా టక్స్ ఇచ్చేయండి. ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేద్దాం.
మనం హ్యాండ్ కూడా ఇట్లా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఇది చూడండి, 4 మడతల మీద ఉంది కదా. ఇక్కడ కూడా మీరు హాఫ్ ఇంచ్కి స్ట్రైట్ లైన్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత హ్యాండ్ లెంత్ ఆ అమ్మాయికి కాబట్టి ఇప్పుడు మనం తగ్గిస్తున్నాం. ఇక్కడ హ్యాండ్ లెంత్ ఎంత ఉంటే అంత తీసుకొని దానిపైన కొంచెం ఖర్చు కోసం తీసేసుకొని, నేను చెప్పాను కదా మీకు మొన్న మీకు చూపించింది ఒక హ్యాండ్, ఇప్పుడు ఇంకొక హ్యాండ్స్. అంటే ఇక్కడ చూడండి, హ్యాండ్ అయితే నార్మలే, కాకపోతే కటింగ్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఇక్కడ డౌన్ వచ్చేసి 3.25 తీసుకున్నాను చూడండి, అది ఎందుకో చెప్తా. ఇక్కడ 2కు తీసుకున్నాం కదా, ఇప్పుడు మనకి 7 ఖర్చు. దీనికన్నా కూడా మనకి కొంచెం టైట్ కావాలి కాబట్టి ఇట్లా. ఈ హ్యాండ్ ఏంటంటే మనకి వాళ్ళు హ్యాండ్ ఇస్తారు చూడండి, చంక దగ్గర తక్కువ ఉంటుంది, ఇట్లా ఇట్లా ఉంటుంది హ్యాండ్ డౌన్ చాలా తక్కువ ఉంటుంది చూడండి. ఆ హ్యాండ్స్ అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఇది ఏంటంటే ఇది వాళ్ళ అమ్మది కాబట్టి వాళ్ళ అమ్మాయికి ఎట్లా కుట్టాలో నాకు తెలుసు కదా, తను ఎప్పుడు కుడుతుంటా కాబట్టి నేను ఆల్రెడీ డౌన్ చేసేసాను. ఇదే హ్యాండ్ అనుకోండి, ఇలా పెట్టేసేసేయాలి, ఇట్లా మార్క్ చేసేసుకోవాలి. ఎట్లుందో సేమ్ మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోయి దీనికన్నా కొంచెం పావించి ఎగస్ట్రా పెట్టుకుంటూ వెళ్ళిపోతే సేమ్ అలా హ్యాండ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు వచ్చేసి మనకి కొంచెం హ్యాండ్ హైట్ తగ్గాలి, ఇక్కడ వచ్చేసి డౌన్ బాగా తగ్గాలి. కాబట్టి అప్పుడు ఏం చేస్తానంటే నేను ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఇలా కట్ చేసేసుకోండి. మీకు మొన్న కూడా నేను లోతు తీయడం అనేది చూపించాను కదండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఎక్కడైతే ఖర్చు వచ్చిందో ఇక్కడ నుంచి 2కి మార్కు, ఈ విధంగా మీరు తీస్తే కరెక్ట్ మీకు వస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్కి రావాలి, ఇట్లా లోనికి వెళ్ళిపోవాలి. ఇట్లా తీసేసి ఇలా విడిగా తీసి అప్పుడు తీసి ఇలా కలిపేయాలి. ఇలా కలిపేసుకొని టక్స్ ఇచ్చుకోవాలి. అది ఫ్రంట్ భాగంలో రావాలి. నేను ఎప్పుడు కుట్టేటప్పుడే తీస్తా కదా, అందుకే తీయట్లేదు. ఇప్పుడు మనం ఫ్రంట్ ఇక్కడ చూడండి, క్రాస్ ఎక్కడ బాగా ఉందో క్రాస్గా చూసి వేయండి. 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకోండి. 2 ఇంచెస్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత సేమ్ ఇది ఎలా ఉందో అలా మార్క్ చేసేసేయండి మొత్తం. సేమ్ ఇంకెట్లా ఉందో సేమ్ టు సేమ్ రావాలి. ఇక్కడ మనం ఇంకా నెక్ కట్ చేయలేదు కాబట్టి అక్కడికి టక్స్ ఇచ్చాము చూడండి, అక్కడికి మార్క్ చేసేసి మీరు చూపిస్తున్న విధంగా ఫ్రంట్ షేప్ను ఒక్కసారి బాగా గమనించండి. దగ్గర నుంచి చూపియండి అక్క ఫ్రంట్ అని అన్నారు కదా, మళ్ళీ లెంత్ ఎక్కువైనా పర్లేదు అన్నారు కాబట్టి ఒకే వీడియోలో కటింగ్ అంతా చూపించేస్తున్నా మీకు నేను. ఫ్రంట్ నెక్ కొలుచుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఉక్స్ పట్టీని మాత్రమే తీసుకోవాలి, ఇంత ఖర్చుకు తీసుకోవాలి. ఇగో ఇంత లైను లోపల నుంచి మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇలాగా కొలుచుకోవాలి. ఈ నెక్ కన్నా మనం కొంచెం దించాలి, వాళ్ళ అమ్మాయిది కాబట్టి నేను దించిన, లేదనుకోండి ఇలా ఇలా రావాలి, అప్పుడు పైకి రావాలి. మన చేతిలో ఉన్న ఆది బ్లౌజ్ లాగానే రావాలి అంటే ఇలా రావాలి, అప్పుడు కరెక్ట్ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడికి తీసుకుంటున్నా. ఇంకా నేను అసలు ఫ్రంట్ షేప్లో ఏమేమి కొలుస్తానో మీరే చూడండి. నెక్ కొలిచానా, ఆ తర్వాత ఈ గీత కన్నా కొంచెం పావించి కిందకు పెట్టి ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింటింగ్ దగ్గర మార్క్ పెట్టి, ఇక్కడ క్రాస్ బెల్ట్ జాయింటింగ్ ఉంటుంది కదా, ఇక్కడ మార్క్ జస్ట్ పెడతాను అంతే. కానీ నాకు మెయిన్ ఏంటి అంటే ఇక్కడ ఇక్కడ ఈక్వల్ వచ్చేస్తుంది. మీరే చూడండి, ఇలా జస్ట్ ఈ షేప్ అనేది ఇది గమనించండి. ఇది కరెక్ట్ వచ్చిందా లేదా అనేది మాత్రమే మార్క్ చేసుకుంటే ఇట్లా ఇలా ఈ షేప్ నాకు కరెక్ట్ రావాలి. ఇక్కడ ఇక్కడ ఎక్కువ తక్కువలైనా ప్రాబ్లం లేదు, అంటే క్రాస్ బెల్ట్ కవర్ చేస్తుంది దాన్ని. ఇక్కడికి ఆల్రెడీ మార్క్ ఉంది చూడండి. ఇక్కడ నుంచి మీకు ఫ్రంట్ భాగంలో లోతును కూడా చూపిస్తాను. ఇక్కడ 2 ఇంచులకు మార్క్ చేయండి. ఇందాక మనం సేమ్ ఏ విధంగా అయితే హ్యాండ్కి తీసామో ఈ విధంగా తీస్తే మీకు ఎక్కడ తిత్తులు బెత్తు రాకుండా ఉంటుంది, సేమ్ టు సేమ్ వస్తుంది కాబట్టి కలుస్తుంది అనమాట కరెక్ట్. ఇలా కలిసిపోవాలి తీసినట్టు తెలియకుండా. ఇలా లో తీసేసాం కదా, ఇగో ఈ విధంగా కట్ చేసేయండి చెప్తా.
మీరు ఇంకా నేను ఫ్రంట్ భాగంలో పొడుగు కొలవరా అక్క అన్నారు. ఏం కొలవనండి, కరెక్ట్ వస్తుంది బాడీకి బ్లౌజు. మనకి ఇవన్నీ క్రాస్ బెల్ట్ కవర్ చేసేస్తుంది. నా బ్లౌజ్ ఫిట్టింగ్లో మెయిన్ పాత్ర క్రాస్ బెల్ట్. చూసారు కదా. ఇప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ అర్థం కావాలి అంటే ఒకసారి బ్యాక్ పార్ట్ పైన పెడతా చూడండి. ఇగో ఇట్లా లోతు తీసాము. ఇక్కడ చూడండి, ఫ్రంట్ షేపు బ్యాక్ పార్ట్ ఈక్వల్గా వస్తుంది, ఇక్కడ కిందకు వస్తుంది. ఈ లెంత్లో మనకి క్రాస్ బెల్ట్ అనేది తీసుకోవాలి మనం. క్రాస్ బెల్ట్ నేను ఎందుకు కొలవను, ఏం చెయ్యను అంటే మెయిన్గా ఏంటంటే నాకు ఇక్కడ చూడండి ఇలా తీసేసుకుంటాను. మీరు నా కటింగ్ని ఫాలో అవుతుంటే మీకు అర్థమైపోతుంది. ఏంటి అంటే అటు ఇటు ఈక్వల్ ఉండాలి. ఇక్కడికి వచ్చేసరికి ఒక 1 ఇంచు తగ్గితే సరిపోతుంది. సేమ్ ఉండాలి. ఇలా తీసుకున్నా ఓకే. మీరు ఇక్కడ షేప్ అనేది కరెక్ట్ రావాలి. ఇందాక మనకి ఫ్రంట్ షేప్లో ఎలా కావాలనుకున్నామో అట్లా. మీకు ఇంకా తెలియాలంటే ఇది ఇలా పెట్టుకోండి. పెట్టుకొని ఈ విధంగా చూసుకోండి. ఇలా అంటే ఈ పొడుగులో తీసేసుకున్నారు అంటే ఇక్కడ ఫ్రంట్లో డాట్ వేసేసిన తర్వాత ఇలా వేసుకుంటూ వెళ్ళినప్పుడు అటు కొంచెం మిగలాలి, ఇటు కొంచెం మిగలాలి. అప్పుడు ఇది ఫినిషింగ్ కరెక్ట్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా దీనికి ఈక్వల్గా తీసేసుకోండి. పొడుగులో బ్యాక్ పార్ట్ ఏ పొడుగు ఉంటుందో అలా తీసేసుకొని ఇటు ఇటు ఎంత ఉందో ఇక్కడ 1 ఇంచు తగ్గాలి. అంటే ఇక్కడ చూడండి 4 ఇంచెస్ 4 ఇంచెస్ ఉంది కదా, మనకి ఇగో 3 ఇంచెస్ కన్నా కూడా కొంచెం తగ్గింది. అంటే 1 ఇంచ్ వరకు తగ్గుతుంది. ఇటు ఇటు సేమ్ ఉంటుంది అంతే. హ్యాండ్స్ కూడా అయిపోయింది కదా మనకి. ఇంకా నడుం పట్టి అంటారా, 1 ఇంచ్ లెంత్ తోటి ఇక్కడ తీసేసినాం ఇట్లా. ఇంకా మనకి హ్యాండ్స్ కూడా జాయింట్ సంక పిలకలు ఏమీ పడవు. ఇప్పుడు మనం దీన్ని మెయిన్ క్లాత్ పైన వేసి కట్ చేద్దాం. ఇక్కడ ఇది శాల్వాతో కుడుతున్నాను కదండి బ్లౌజు, ఇది బ్లౌజ్ పీసే అనుకోండి. అప్పుడు మనకి బోర్డర్ వచ్చింది అనుకోండి, ఇక్కడ మనకి 2 హ్యాండ్స్ వచ్చేసేలాగా ఇక్కడ వేసుకోండి.
అదే మీకు కొంచెం పెద్ద సైజు వాళ్ళకి అనుకోండి జాయింట్స్ పడతాయి హ్యాండ్స్కి, అప్పుడు వన్ సైడ్ మాత్రమే జాయింట్ వచ్చేలా చూసుకోండి. ఇలా పెట్టారు అంటే అటు సైడ్ పడదు, ఇటు సైడ్ పడుతుంది ఇట్లా. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ ఇలా పెట్టేసేసి, ఇది మనం క్రాస్గా తీసాం కదా, దీన్ని ఇలా స్ట్రైట్గా వేయద్దు. ఇప్పుడు మనం దీన్ని కూడా ఇలా క్రాస్గా వేయాలి. క్రాస్ ఎక్కడ కనిపిస్తుంది మీకు? ఇక్కడ చూడండి ఎంత క్రాస్ ఉందో, ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఎక్కడ ఎక్కువ క్రాస్ వస్తుందో అక్కడ వేసుకోవాలి. ఇక్కడ క్రాస్ బెల్ట్. ఇంకప్పుడు మనము ఎప్పుడైనా కానీ మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువ ఉండేలా కట్ చేసుకోండి, సేమ్ బరాబర్ తీయకండి. బిగినర్స్ ఇంకా కొంచెం ఎక్కువ క్లాత్ ఇలా ఉండేలాగే తీసుకోండి. ఇప్పుడు మీకు బిగినర్స్కి ఈజీగా బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేసేసుకోవచ్చో ఇప్పుడున్న ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను మీకు నేను, సరేనా? Lining blouse silk blouse మీద అయినా కూడా మీరు ఈజీగా ఇలా కట్ చేసేసి స్టిచ్ చేస్తారనమాట. ఇలా ఎక్కువే తీసుకోండి నేను చెప్పినట్టుగా. మనకి ఎప్పుడైనా మెయిన్ క్లాత్ క్రాస్గా ఎలా అయితే తీసామో ఇది కూడా క్రాసే తీసుకోవాలి. నేను మళ్ళీ చెప్తున్నా, మీరు ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేయడం మూలంగా మీరు కొన్ని కొన్ని డౌట్లు అంటే మంచి మంచి పాయింట్స్ మిస్ అయిపోతారు. ఇక్కడ మనకి బ్లౌజ్ కటింగ్ అనేది ఫినిష్ అయిపోయింది, ఓకేనా? ఇంకా నెక్స్ట్ మనకి స్టిచ్చింగ్ వీడియోలో మీకు క్లియర్గా ఎలా స్టిచ్ చేయాలి, చాలా సింపుల్గా లైనింగ్ బ్లౌజ్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూపిస్తాను. మీకు క్లారిటీగా అర్థమైందా లేదా నాకు ఒక కామెంట్ చేసేసి, అలాగేనా మీకు ఎవరికన్నా టైలరింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి వీడియో. తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియో మీకు అర్థమైందా, క్లారిటీ ఉందా లేదా కూడా నాకు ఒక కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ అండి అందరికీ.